హాయ్ ఫ్రెండ్స్, సౌదీ అరేబియాలో ఇది ఒక పెద్ద కాలేజ్ అనమాట. ఇంచుమించు ఒక యాభై ఎకరాలు ఉంటుంది. మొత్తం అంతా ఎడారే, పెద్ద పెద్ద కొండలు. ఎడారంటే ఇక్కడ సౌదీలో ఉండే ఎడారి చాలా వెరైటీగా ఉంటుంది. ఇసుక కట్ట ఉండదు, మొత్తం రాళ్ళు అనమాట, పెద్ద పెద్ద కొండలు. ఆ కొండలన్నీ పిప్పి పిప్పి చేసేసి ఒక గ్రౌండ్ ఫ్లోర్ కింద చేసి చూసారా ఏ విధంగా కాలేజ్ అనేది కట్టారో. ఇదేమో కాలేజ్ లాస్ట్ అనమాట. రైట్ సైడ్లో ఉన్న గోడ కనిపించేది. ఆ గోడ అవతల మళ్ళీ ఇంక అన్ని కొండలే. ఈ గోడ అవతల మొత్తం అంతా కాలేజ్ అనమాట. చాలా బాగుంటుంది చూడడానికి. ఇంకా ఇక్కడ నుంచి ఇదంతా కాలేజీకి సంబంధించిన ఏరియా. వెనకాల కొండ అవతల గోడ కట్టింది ఉన్నదంతా ఇంకా గవర్నమెంట్కి సంబంధించింది. ఇవన్నీ కొండలు అనమాట. రైట్ సైడు మధ్యలో ఉంటుంది కాలేజీ కరెక్ట్గా. చాలా విచిత్రంగా ఉంటుంది. మొత్తం తిరగాలంటే ఈ రోడ్లన్నీ కలిపి కదన్నా ఒక రెండు వందల కిలోమీటర్లు ఈజీగా వచ్చేస్తాయి. చాలా పెద్దది. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను, చూడండి బాగుంటుంది. ఆ ఎదర లెఫ్ట్ సైడ్లో కనిపించేదే మా మేడం కాలేజ్ అనమాట. అది బిజినెస్ సెంటర్, IT centre అని చెప్పేసి ఉంటుంది అక్కడ. అందులో వర్క్ చేస్తారు. ఇదంతా కూడా కాలేజ్ రోడ్డే. ఇక్కడ వచ్చేసి ప్రతి దగ్గర సీసీ కెమెరాలు అవి ఖచ్చితంగా ఉంటాయి. మనం అటు సైడ్ రోడ్లోకి వెళ్ళాలంటే ఇక్కడ యూటర్న్ తీసుకోకూడదు, ఖచ్చితంగా రౌండ్ తిరగాలన్నమాట. ఖచ్చితంగా రౌండ్ అనేది తిరగాలి. రౌండ్ తిరగకపోతే పోలీసులు ఆపి మన ఫోన్ తీసుకొని మనకి ఇక్కడ అప్సర్ అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో మన ఐడి ఉంటుంది. ఐడి మీద మనకి కేసు వేస్తారనమాట, రాంగ్ డ్రైవ్ చేస్తున్నాడు ఇతను అని. మనం ప్ర అది నెల లోపల కట్టాలి, కట్టకపోతే మళ్ళీ ఎక్స్ట్రా పెరుగుతూ ఉంటుంది. ఇంకా రైట్ సైడ్ మొత్తం అంతా కూడా ఎడారి, మధ్యలో రోడ్డు. చెట్లు చూసారా, మెయిన్ మన ఇండియాలో ఉన్న చెట్లని నరికి పొయ్యిలో పెడుతున్నాం. వీళ్ళు మాత్రం ఈ రాళ్ళు రప్పల్లో కూడా చెట్లను పెంచుతున్నారు. మళ్ళీ చెట్లు అంటే మామూలు చెట్లు కాదు, చాలా రకరకాల చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు కూడా అవుతాయి. మనం ఉన్న వృక్షాలను చంపేస్తున్నాం, వీళ్ళు కాపాడుతున్నారు. ఇక్కడ నీళ్లు లేకపోయినా సరే వీళ్ళు చెట్లు పెంచుతున్నారు. రైట్ సైడ్లో ఎక్కడో చివర వర్క్ చేస్తున్నట్టున్నారు. అదంతా కూడా కసర్లాగా పెట్టేశారు అనమాట. లారీలు అవి ఉన్నాయి. మధ్యలో ఈ కాలేజీ చుట్టూరు రోడ్డు ఉంటుంది, మధ్యలో కాలేజీ ఉంటుంది, కొంచెం మధ్యలో ఎడారి ఉంటుంది. ఆ తర్వాత ఇది ఇది లాస్ట్కి వచ్చినప్పుడు ఇదంతా కూడా ఎడారే, ఇంకా రాళ్ళు ఎడారి అనమాట. ఇదంతా నడవడానికి ఉండదు, వెళ్ళడానికి ఉండదు. ఆ కొండలు ఎక్కి దిగాలి, ఎక్కి దిగాలన్నమాట. కొండలు కూడా చూసారా ఎంతో విచిత్రంగా రాయి మీద రాయి పెట్టినట్టు ఎవరు పెట్టలేదు, అవి అలాగే ఏర్పడినాయి. అది కూడా విచిత్రంగా ఉంటుంది ఏటో.
చూసారా సౌదీ అరేబియాలో కాలేజీ ఎంత అందంగా ఉందో. చాలా డెవలప్మెంట్ చేశారనమాట వీళ్ళు ఇదంతా. చాలా నీట్గా ఉంది. నేను ఇదంతా ఎప్పుడు తిరగలేదు, మీకు చూపిద్దామని చెప్పేసి నేను అలా లోపలికి వచ్చాను సరదాగా. మామూలుగా అయితే నేను ఆ ఎంట్రన్స్లోంచి బయటికి వెళ్ళిపోతాను. చూసారా ఎలా ఉందో కాలేజు, చాలా నీట్గా ఉంటుంది అనమాట. రోడ్ల మీద కూడా ఎక్కడ డస్ట్ ఉండదు, ఎప్పటికప్పుడు క్లియర్ చేసేస్తుంటారు. అవేమో ఏవో బ్లాక్ కలర్లో కనబడుతున్నాయి చూసారా, ఇవి అయ్యో మేబీ వాటర్ ట్యాంకులు లాంటివి అనుకుంటా, ఫిల్టరేషన్ ఏదో అవుతుంది. అది వచ్చేసి టవరు. ఇక్కడ టవర్లు ఇలాగ ఉంటాయి స్టైల్గా, బాగుంటాయి చూడడానికి. ఏంటో ఫస్ట్లో వచ్చినప్పుడు ఏదో ఇంటర్ ఇది ఎలా ఉంది అనుకునేవాడిని. మొత్తం అంతా పచ్చదనమే, ఎడారి నీళ్ళు స్వర్గం చేసేస్తున్నారు అనమాట. చాలా నీట్గా చేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి చూడండి, ఆ కనుచూపు మేర ఎంత దూరం కనిపిస్తుందో అంతవరకు కొండలు ఎడారి తప్ప ఇంకేం ఉండదు. ఎక్కడ మంచినీళ్ళు ఉండవు. ఏదన్నా అవ్విందంటే ఇంక అక్కడే ఎండిపోయి శవం అవ్వాలి తప్ప తిరిగి వచ్చేదే లేదు. చూసారా ఎంత బాగుందో. ఆ స్టార్టింగ్లో ఎక్కడో మీకు ఒక టవర్లా కనిపిస్తుందా, అది మనం మెయిన్ గేట్ అనమాట. అలా బయటికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం కరెక్ట్గా మెయిన్ గేట్ త్రీ దగ్గర ఉన్నాం. మనం వన్లోంచి అయితే ఎగ్జిట్ అవ్వాలి. దీనికి పన్నెండు గేట్లు పదమూడు గేట్లు ఉంటాయి మొత్తం ఈ కాలేజ్ అంతా. ఈ గేట్ నుంచి ఆ గేట్ దగ్గరికి వెళ్ళాలంటేనే పావుగంట పడుతుంది. ఆ మొత్తం గేట్లన్నీ తిరగాలంటే ఎంత టైం పడుతుందో చూడండి, అంత పెద్దది అనమాట. చాలా పెద్దది. నేనుండే ఏరియాలో మొత్తం ఇదే బాగా పెద్దది కాలేజ్. కాలేజ్ అంటే ఇంకా మీకు తెలియదే ఉంది, అన్నీ ఉంటాయి. ప్రతిదీ కాలేజ్ స్టడీ ఉంటుంది, వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఉంటుంది, ఇక్కడే జాబులు చేస్తారు. చూసారా గ్రీనరీ ఎంత అందంగా ఉందో, చుట్టూరు మొక్కలు, మధ్యలో రోడ్డు, అక్కడ కాలేజు, రైట్ సైడ్లో ఎడారి గోడవతల, చాలా బాగుంటుంది. మనం గేట్ వన్కి ఎంటర్ అవుతున్నాం. రైట్ సైడ్లో కనిపించేదేమో గేట్ టూ. గేట్ టూ నుంచి వన్కి వెళ్ళాలంటే మళ్ళీ టూ నుండి వన్కి వెళ్ళాలంటే మళ్ళీ ఒక ఐదు ఆరు నిమిషాలు పట్టుద్ది.
చాలా ఉంటాయి. A one, A two, A three, A four అలా ఏ జెడ్ అయిపోయాక మళ్ళీ B one, B two, B three, B four అలాగా వై వరకు ఉన్నాయి. అంటే చూడండి ఎన్ని బిల్డింగ్లు ఉంటాయో ఇక్కడ. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అనమాట. చూసారా ఎన్ని కార్లు ఉన్నాయో, ఇంచుమించు ఒక రెండు వందల కార్లు ఉంటాయి. చాలా బాగుంటుంది. పార్కింగ్ ప్లేస్లో మాత్రం ఖచ్చితంగా కారు పక్కన పెట్టాలి. ఇష్టాచారంగా పెట్టామా మన పని అయిపోయినట్టే. అది బయటికి వెళ్ళేది అనమాట గేటు ఎంట్రన్స్. ఎంట్రన్స్ అదే, ఎగ్జిట్ అదే. ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది నీట్గా, సౌదీ ఫ్లాగ్లు ఉంటాయి, ఒక ఆరు ఫ్లాగ్లు. చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్లో కూడా గార్డెన్ చూడండి, కొండ బద్దలు కొట్టి కొండ మీద గ్రీనరీ అనేది ఎలా పెట్టారో మీరు చూడండి, చాలా నీట్గా ఉంటుంది. మనం అన్న మనం అసలు మట్టి భూమి అంత అందంగా ఉన్నా సరే మనం పెంచడానికి ఓ ఇదైపోతాం. వీళ్ళైతే చాలా నీట్గా పెంచుతారు. ఇక్కడ రోడ్డుల్లో కూడా ఫార్టీకి మించి వెళ్ళకూడదు కాలేజ్ రోడ్లో, స్పీడ్ లిమిట్ ఫార్టీ. ఇలా నో పార్కింగ్ అని బోర్డులు పెట్టిన దగ్గర రైట్ సైడ్లో ఏదైనా పని ఉన్నా సరే మనం కారు పార్క్ చేయకూడదు, ఆగకూడదు అసలు. ఆగి ఫోన్ మాట్లాడాలు అలాంటివి ఏం చేయకూడదు. చేసామా పోలీసులు తిరుగుతూనే ఉంటారు, వస్తారు, ఫైన్ వేసేస్తారు, వెళ్ళిపోతారు. దీనికి సంబంధించిన పార్కింగ్ ఇంకో ఈ విధంగా చూడండి, విడిగా బిట్లా ఉంది ఇక్కడ. అలాంటి దుక్కుల్లో కారు పార్క్ చేసుకోవాలన్నమాట చూసుకొని. మన ఇష్టశాసంగా ఈ త్రీ లైన్లో ఎక్కడా పెట్టకూడదు కారు, ఎక్కడ పెట్టినా మనకే దోలతీరుతుంది. ఇక్కడ నుండి రైట్ సైడ్కి వెళ్తే బయటికి ఎగ్జిట్ అయిపోవచ్చు అనమాట. ఈ కొండవారంటే చూడండి మొక్కలు ఎలా పెట్టారో గ్రీన్గా, రాళ్ళల్లో కూడా గడ్డి మొక్కలు అన్నీ పెంచుతున్నారు.